బాబాయ్ ఒక్క పదివేలుండి బాబాయ్, మళ్ళీ ఇచ్చేస్తాను బాబాయ్.
యారా నీకు సిగ్గు లజ్జ అనిపించింది ఏంట్రా? ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు అడుగుతావు?
అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది బాబాయ్, మా నాన్న ఇంకొద్ది రోజులు బతుకుంటే నేను బాగా చదువుకునేవాడినేమో అని. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది బాబాయ్, మా నాన్న బ్రతుకుంటే ఐదు వేలకి పదివేలకి అన్ని ఇన్ని అడుక్కునేవాడిని కాదేమో అని. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది బాబాయ్, మా నాన్న ఇంకొద్ది రోజులు బ్రతుకుంటే అమ్మా నేను చెల్లు మూడు పూట్ల అన్నం తినేవాళ్ళమేమో అని. ఎందుకు బాబాయ్ ఆ దేవుడు ఇలా చేస్తాడు, మాలాంటి వాళ్ళని అనాథలు చేశాడు బాబాయ్. అనిపిస్తుంటుంది బాబాయ్, మా నాన్న బ్రతుకుంటే నేను రాజాలా బ్రతికేవాడినేమో అని. ఎందుకు బాబాయ్ మాకు ఈ కర్మ? నాన్న ఉండాలి బాబాయ్, నాన్న ఉంటే ధైర్యం బాబాయ్, ధైర్యం. ధైర్యం లేదు బాబాయ్. తెలియదు బాబాయ్ చాలామందికి నాన్న లేకపోతే వాళ్ళ లైఫ్ ఎంత కష్టంగా ఉంటుంది.